Hi friends, welcome back my YouTube channel Krishna Farmer అండి. మన ఈరోజు వీడియోలో ఏంటంటే అరటి తోట, కర్పూర తోట తడెట్టకపోతే ఎలా ఉంటుంది, మందెట్టేసి తడెట్టకపోతే ఎలా ఉంటుంది, తడెట్టి మందెడితే ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. ఏ విధంగా పెడితే ఏది బాగుంటుందో ఇది చూడండి. ఇదైతే గడ్డి మందు కొట్టేసారు. సో మొక్క అయితే ఎలాగ ఉంది, గడ్డి మందు కొట్టేసినా కూడా ఎందుకు ఎలా ఉంది అంటే కనుక తడి అయితే ఇప్పుడు వరకు వెళ్ళలేదండి. వర్షం తడి తప్ప ఇప్పుడు వరకు మోటార్ తడి అనేది వెళ్ళలేదు దీనికి, మందు పెట్టేశారు. అందుకే చూసారా ఆకులు అవి ఎండిపోయి ఎలా ఇది ఉందో చూసారా. అదే తడెట్టి మందు ఎడితే ఎంత నీట్గా ఉంటుందో చూడండి ఒకసారి. ఇదిగోండి ఒకసారి సేమ్ రెండు రెండు పక్క పక్కనే ఉన్నాయండి. రెండు ఒకసారే పాతారు, ఒకరిది ఒకటి ఒకరిది ఒకటి. చూడండి ఎలా ఉందో తోట. తోట ఎప్పుడు మనం మందెట్టి తడి తడిలెట్టి పెట్టాలండి అంటే తోటకి ఎక్కువ తడి, వేసవికాలంలో ఎక్కువ తడి పెడతా ఉంటే మనకి గెల్ల అవి బాగా వేస్తుంది. చూసారా ఒక్క తడికి ఇది, ఇంకా రెండో తడి కూడా పెట్టలేదు. ఇది ఒక్క తడికి అంత రివర్స్ అయింది. ఇది ఒక్క తడి కూడా పెట్టలేదు. చూసారా ఎలా అయిపోయిందో తోట. మ్యాక్సిమం ఇంకొక పది రోజులు ఎలా ఉంటే కనుక తోట అనేది చచ్చిపోద్ది. కాలుతో ఇంకో మొక్క చూపిస్తానండి మీకు, చచ్చిపోయిన మొక్కలు ఎండిపోతున్నాయి చూడండి ఆకులు వెంటనే. అదిగోండి వాలిపోతున్నాయి, ఎండిపోతున్నాయి. ఇదిగో చచ్చిపోయింది ఇక్కడ చూసారా. కంపల్సరీ తడి అనేది కరెక్ట్ టైంకి పెట్టేయాలండి. అసలు అసలు ఈ పాటికి పెట్టేయాలి. కానీ ఏంటంటే వీళ్ళు తప్పు పని చేశారు ఒకటి ఏంటంటే ముందే మందు పెట్టేశారు వీళ్ళు. మందు పెట్టేసి తడి పెట్టి వెంటనే తడి పెట్టేయాలండి. మందు పెట్టేసి తడి పెట్టకుండా ఇలా ఉంచేసారండి. మందు వేస్ట్ అండి, మొక్క కూడా చాలా పోతాయండి, చనిపోతాయి మొక్కలు కూడా. చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, చనిపోతాయి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే అంటి తోట బాగా చేయగలమండి, లేకపోతే చేయలేము. Thank you so much అండి.